రాలి రాలి, లేట్ అవుతుంది మళ్ళీ. మా అమ్మ వెయిట్ చేస్తుంటుంది బావా. మేము ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, పోయేస్తాము. రా బావా తొందరగా, లేట్ అవుతుంది. మా ఇంటి దగ్గర, అత్త వాళ్ళ ఇంటి దగ్గర నేను బయట నిలబడుతున్నాను. మా ఆయన బండి స్టార్ట్ చేస్తున్నాడు. ఒక సంవత్సరం వరకు రాను, అందుకే పెద్ద బ్యాగ్ సర్దుకునే నేను.
ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయినామండి. ముఖ్యంగా మా ఊరికి వెళ్ళడానికి కారణం పొదుపులో కొంచెం పొదుపు సంఘంలో కొంచెం పని ఉంది. అట్నే ఇంకా జనవరి వస్తుంది కదా, జనవరి కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికానే ఉండాలని ఇంకా వెళ్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మ వెయిట్ చేస్తుంటుంది నా కోసం. మేమైతే ఇంకా మాట్లాడుకుంటూ వీడియో తీసుకుంటూ వస్తున్నాము. మధ్యాహ్నం అయింది, మధ్యాహ్నం కాదు సాయంత్రం కదా, అవును సాయంత్రం వస్తున్నాం మేము నాలుగున్నర ఆ మధ్యాల. ఇదంతా ఇంకా మా ఊరు దగ్గర వస్తుంటే పొలాలు, జొన్న చేలు, వరి చేలు అవన్నీ ఉన్నాయన్నమాట. మా ఆయన్ని ఆట పట్టిస్తున్నట్టు మాట్లాడుతున్నాను. మా ఆయన అస్సలు డ్రైవింగ్ చేస్తున్నాడు కదా, ఏం పలకలేదన్నమాట.
మంచి పని చేసినావులే. ఏదో ఫ్యాక్టరీ పెడుతుంది చూడు, ఇది ఏం ఫ్యాక్టరీ మా ఊర్లో? ఒట్లే వేస్తున్నారు ఇక్కడ కింద. సిమెంట్ ఫ్యాక్టరీ, కంకర అనుకుంటా. ఇదే అండి మా ఊరు. వచ్చేసాం, మా ఊరు వచ్చేసాం. పదహైదు నిమిషాలే మా ఊరికి నంద్యాలకు. కలతమ్మ కలవతమ్మ కలవతమ్మ,
ఏమ్మా బాగున్నా?
నన్ను రమ్మని నువ్వు నిద్ర పోతావు పనుకొని. పైసా బాయ్.
బాయ్.
తన్ను తెగుడతావు అట్టమే.
రాకూడదు.
అదే అదే నంద్యాలది బ్యాంక్కి తెచ్చిన బంగారే తల్లి ఇవి కమ్మలు, బాగా చూడు.
బొట్లు పెట్టుకోలేదే,
దో నువ్వు అడుగుతావని నేను ముందే పెట్టుకొచ్చుకున్నా. చూడు మా, ఇవి బంగారు మా, పిచ్చి కమ్మలు కాదు.
బొట్టు పెట్టుకో. ఆడపిల్లకు బుట్టే సింగారం.
ఉంది ఉంది.
అది చెప్పు.
హాయ్, చల్లగా.
పోయిస్తాను, నిజమే పోయిస్తా.
శనివారం నాడు కొడుకుని ఎత్తుకొని రాయికి.
శనివారం నాడే ఎత్తుకురావాలి నా కొడుకుని. ఆదివారం వద్దా, సోమవారం వద్దా, మంగళవారం వద్దా?
శనివారం నాడు. ఆహా ఆహా ఆహా.
ఏమి బిడ్డ వద్దా, కొడుకే కావాలన్నా?
కొడుకే కావాలన్నా.
ఇప్పుడు నీ కొడుకు ఏం చూసుకుంటాడా? నేను నీ కొన్ని పెడతాడా?
నా కొడుకు సారు ఒక్కడు కానీ ఇట కాట దొబ్బని మోచే
అదేలే, కొడుకు అంటే అట్ట చెప్తావు, బిడ్డ అంటే బిడ్డ ఎన్ని చేసినా వేస్టే నీకు.
బిడ్డ అక్కడి నుంచి గోరికా నుంచి అట్టనే పోతాది, ఇంటికి రాదు.
ఇంటికి రప్పించుకో.
కొడుకైతే ఇంటికి వచ్చి నీళ్లు పోసుకొని ఆ స్వామి కాడ దండ పెట్టుకొని వస్తాడు.
చూడు బావా, మా అమ్మ ఎట్ట చెప్తాను, మా అమ్మ చూడు ఎట్ట చెప్తాను.
మళ్ళా
ఇంకటనే కదా చెప్పాలి, ఇంకటే చెప్పాలా?
మోసం, అందుకే నేను రాను తల్లి నీ కాడికి. నీ కొడుకునే పెట్టుకో, మేము పోతాము. ఆయమ్మకి లచ్చింకి చెప్తా, అక్కకి చెప్తా, రావాకమని.
కొడుకులు ముగ్గురు వస్తారు బిడ్డలు. కొడుకు నీళ్ళు పోసుకొని ఆడ దేవుని దండ పెట్టుకొని వదులు ఉంటాడు.
పట్టుకా.
నేను ఎందుకు లేయే వచ్చాను వచ్చినావులే.
రా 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 పట్టిన నా మొగుడు.
బాగా చెప్పినాడే మొగుడు. నీ మొగుడు బాగా చెప్పి ఇంత దూరం అవును నా కాడలు ఏపించుకుంటాంది కదా, నన్ను మర్చిపోదు పో అని అని అనాల నువ్వు.
లెక్కొచ్చలే
అన్నీ అన్నీ కానీ రా రా అని దొరకొచ్చినాడమ్మా.
వినలేదులే. చూడు చేయాలబ్బా,
లెక్కొచ్చాలే. ఎవరికి ఇచ్చావా? నాకు ఇచ్చావా?
నీకెందుకు ఇచ్చాది కొడుకులేనా?
నాకు ఇలేమా ప్లీజ్.
ప్లీజ్ అంట
ప్లీజ్ అంట.
వీడియో ఇస్తానా నేను?
తీ, నువ్వే చూసుకుంటాడానా?
అదే.
బావా బావా చలి పెడుతుందా? మా ఊర్లో చెరువు ఉందండి, చలి బాగా పెడుతుంది. మా హస్బెండ్ ఇంకా రగ్గు కప్పుకొని పడుకున్నాడు. మొత్తానికైతే మా ఇంటికి వచ్చిన అనమాట. ఫ్యాన్ శబ్దం ఎక్కువ వినిపిస్తుంది. మొత్తానికైతే మా ఇంటికి వచ్చినాను. ఇంకా పొదుపు పని అంతా అయిపోయింది. మీటింగ్ అంతా మీటింగ్కి వెళ్ళొచ్చాను అనమాట. ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో జగనన్న మీటింగ్ అనమాట. మీటింగ్కి అయితే వెళ్ళొచ్చాను, అంతా అయిపోయింది. ఇంకా పండగ కూడా ఇక్కడే ఉంటాను. పండగ అయిపోయినాక మళ్ళీ నేను నంద్యాలకు మా తల్లింటికి వెళ్తాను అనమాట. మా ఆయన వచ్చేసి చిన్న బిడ్డ లేక పండుకున్నాడు. లైటింగ్ సరిగ్గా లేదు. మా ఆయన పండుకుని నిద్రపోతున్నాడు మా హస్బెండ్. ఇదండి వాళ్ళ వీడియో. మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ డైలీ నా లైఫ్ స్టైల్ ఉంటుంది నా ఛానల్లో. ఇంకా మంచిగా మా ఇంట్లో ఉన్నాను కదా, మా ఇంట్లో ఎలా ఉంటాము, మా ఇంట్లో చుట్టుపక్కల ఏమేమి ఉంటాయి అన్నీ మీకు చూపిస్తాను. రేపు నుంచి మా ఇంటి దగ్గర, మా ఊర్లో, మా విలేజ్లో ఎలా ఉంటాయి వాతావరణం అనేది మీకు ఖచ్చితంగా వీడియో తీసి చూపిస్తాను. ఇంకొకటి పొదుపులో ఏంటి అదే అది మీటింగ్ అని అంటారు కదా, పొదుపులో ఏంటంటే జగనన్న అది ఏదో రుణమాఫీ గుర్తుకొచ్చింది. జగనన్న రుణమాఫీ చేశాడు కదా, ఆ రుణమాఫీ డబ్బులు నాలుగు విడతలుగా వేస్తాడనమాట. ఆ నాలుగు విడతలలో ఫస్ట్ ఇప్పుడు మాకు వస్తుంది. ఫస్ట్ వచ్చింది మూడు సార్లు ఏమొచ్చింది, ఇంకొకసారి ఇప్పుడు వస్తుంది అనమాట. ఇంకా వడ్డీ డబ్బులు అవి ఆయన చెప్పినవి చేస్తున్నాడు కదా, ఇంకా అవి తీసుకోనికి సంతకాలు పెట్టి అన్నీ బ్యాంక్ అకౌంట్లు అవన్నీ ఇచ్చేచ్చినాము. ఇంకా దానికోసమని నేను మా పుట్టింటికి వచ్చినాను. ఇంకా అట్నే ఇంకా పండగ కూడా వేసి వెళ్దామని వచ్చినాను అనమాట. ఇదే అండి, ఇంకా తిని పండుకున్నాము. టైం వచ్చేసి తొమ్మిది అయింది. కా మామూలుగా అయితే మేము నంద్యాలలో ఉన్నప్పుడు పదకొండు పదకొండున్నర అట్ట అవుతుంది పండుకునేసరికి. ఇది మన విలేజ్ కదా, మా ఊరు కదా, ఇక టైము పాటిస్తారనమాట. తొందర తినేసి తొందరగా పండుకుంటారు. మా అమ్మ వాళ్ళు ఆల్రెడీ నిద్రపోతున్నారు. ఇప్పుడు టైం తొమ్మిదిన్నర అయింది అంతే. వాళ్ళు ఇంకా పండుకొని నిద్రపోతున్నారు. మేమైతే ప్రస్తుతానికి మా హస్బెండ్ ఇంకా చలి పెడుతుంది బాగాని పండుకున్నాడు. ఓకే అండి, అందరికీ good night and bye bye bye. మన ఛానల్ను ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye bye.